హమ్. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఫస్ట్గా మంకీ గాడికి thanks చెప్పాలి. ఎందుకు అంటే వాడు రిప్పు పెట్టినందువల్ల నేను ఒక పెద్ద ప్రమాదం నుంచి తప్పుకున్నాను. Thanks రా మంకీ. అందరికీ చంద్రగ్రహణ శుభాకాంక్షలు. మనకి ఇంకొక మూడు సంవత్సరాలు ఏపీకి మాత్రం గ్రహణం వదలదు ఫ్రెండ్స్. అందరు జాగ్రత్తగా ఉండండి, వరి పండించకండి, యూరియా తినండి, గడ్డి తినండి. ఉం? బొల్లుగాడు చెప్తున్నాడు. ఇంకేంటి ఫ్రెండ్స్, ఒక్కదాన్నే మాట్లాడుకోవాలి. అందరూ భోజనాలు చేసే హడావుల్లో ఉన్నట్టున్నారు. మళ్ళీ ఇంకో రోజు కలుద్దాం. అందరికీ చంద్రగ్రహణ శుభాకాంక్షలు. ఒక ఏపీ ఏపీ ప్రజలకు తప్ప. ఎందుకంటే ఏపీ ప్రజలకు పట్టిన గ్రహణం వదలాలంటే ఇంకా త్రీ ఇయర్స్ పడుతుంది. సో గ్రహణం ప్రపంచం మొత్తం వదులుతుంది కానీ ఏపీకి వదలాలంటే కొంచెం కష్టం. జగనన్న కొంచెం నువ్వే బలం శక్తి సంపాదించుకొని గ్రహణాన్ని వదిలించాలి. ఏపీకి పట్టిన గ్రహణం వదలాలంటే ఒక్క మా జగనన్నే కదా.
పిచ్చిదానిలాగా ఒక్కదాన్ని మాట్లాడుకోలేకపోతున్నాను. సో, ఈ మధ్య లైవ్‌లు పెట్టట్లేదు. కొంతమంది నేను చనిపోయాను అనుకుంటున్నారు. కొంతమంది ఇంకేంటేంటో అనుకుంటున్నారు. నేను బతికే ఉన్నా. ఏం కాలేదు నాకు. కానీ నేను లైవ్‌లు పెట్టకపోవడానే ఎవరికి ఎవరికి నేను బతికున్నానని వచ్చేసావా? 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 రా రా. హ్మ్. సో వైఎస్ఆర్‌సీపీ వాళ్ళందరికీ గ్రహణం ఇప్పుడు వదలదు. ఇంకా మూడు సంవత్సరాలుంది. అందరికీ చంద్రగ్రహణ శుభాకాంక్షలు. అయిపోయిందా? తినేసారా? మా వాళ్ళంతా తినే బిజీలో ఉన్నట్టున్నారు. నా వాయిస్ వింటున్నావా? ఎప్పుడు వినలేదా? హ్మ్. నా వాయిస్ ఏమంత బాగోదు లక్ష్మి, వరలక్ష్మి. ఆ! అయిపోయింది, తినేసా. అందులో ఈసారి గ్రహణం నా మీదేనంట. అవునా? చాలా రో- నేను ఆహ్, ఎక్స్‌ప్రెషన్ నేను యాక్చువల్లీ పెట్టాలనుకోలేదు. మా పి- మా అన్నయ్య పెట్టారు లైవు. అన్నయ్యని గ్రహణం టైంలో లైవ్ పెట్టండి అన్నయ్య, శివ పంచాక్షరి వింటాము. మాకు చదువుకోవాలంటే ఒళ్ళు బరువు అంటే, సరేలేమ్మా అన్నారు. ఇంకేంటో ఊరికే ఆ! అవి మావన్నీ గొడవలు లైవులు. ఆహ్, లక్ష్మి మనయన్నీ. అయి అయిపోయింది. అయిపోయింది. ఆహ్, హ్మ్, ఈరోజు స్పెషల్ డిన్నరు మాకు ఫామ్‌లో. ఆహ్, హ్మ్, అదే పంపిచ్చారు. నాకేమో వెజ్ చేసి పంపిచ్చారు. పన్నీరు, బిర్యానీ ఎక్సెట్రా. ఇంగ తి- హ్మ్. తినేసి ఇంక మిగి- వంటగది గూడా క్లీన్ జేసేసి, ముగ్గు ఈ పూట వేయించలేదు. మార్నింగ్ వేపిద్దాంలే అని జెప్పి. మామూలుగా అయితే ఈవినింగే హ్మ్. ఆహ్, మేము తిన్నాక క్లీన్ జేసేసి, దేవుడి త- రూము అన్నీ క్లీన్ జేసి, ముగ్గు పెట్టేసి వెళ్ళిపోతది. పక్కనే ఉంటుంది తను. ఇంగెలాగో మార్నింగ్ అన్నీ క్లీన్ జేయాలి గదా! ఇంక ఈ పూట రెస్టు. <giggles> నాకంత లైవ్ పెట్టే అంత టైముండదు వరలక్ష్మి. అసలు లైవులు గూడా కొన్ని ఏదో వింటూ ఉంటాను. కానీ కొంతమందేంటంటే ఆహ్, నేనేదో పాలిటిక్స్‌లో ఉంటాను గాబట్టి వాళ్ళ లైవ్‌కొస్తే వాళ్ళకి డిస్టర్బ్ అవుతదని ఫీలవుతుంటారు. వాళ్ళ కామెంటేటర్స్ గూడా పాలిటిక్స్ వద్దు, ఇట్లా అట్లా అంటూ ఉంటారు గదా! నాకెందుకో ఆహ్, అంత ఆహ్, ఇంట్రెస్ట్ అనిపించదు.
ఆహ్, ఏంటో భయపడిపోతారు. పాలిటిక్స్‌లో ఉన్నవాళ్ళు హ్మ్. వాళ్ళ లైవ్‌లకెళ్తే వాళ్ళేంటో వాళ్ళనేదో లోకేష్ వచ్చేసి వాళ్ళు వీళ్ళ బొంద వీళ్ళ అడ్రెస్ వీళ్ళ ఇంటి కింద వాళ్ళకి తెలీదు. ఇంటి పైనోళ్ళకి తెలీదు. ఆ! కానీ ఏంటో వీళ్ళు ఓ యబ్బా! ఓ ఫీల్ అయిపోతుంటారు. ఆ! పాలిటిక్స్ మాట్లాడొద్దు. పాలిటిక్స్‌లో ఉంటే మమ్మల్ని ఏదో అరెస్ట్ చేసేస్తారు. ఓర్ని మీ భయాలు తగలయ్యా! వాళ్ళు వాళ్ళ నీడను చూసి కూడా భయపడుతుంటారు. <chuckles> నాకు అ- అందుకే కొన్ని లైవ్స్ ఊరికే జస్టు అలా స్క్రోల్ చేస్తా ఉంటాను. వస్తా ఉంటది. అలాగే మీ మీ లైవు నేను చూసాను. బట్ ఇంకొక లైవ్‌లో చూసాను. అక్కడ ఏమైందంటే ఏదో సమ్ వచ్చిన తర్వాత నాకు చాలా బాధేసింది. ఆహ్, కర్టెసీ కోసమైనా సరే మనం మన దగ్గరకొచ్చినోళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వాలి గదా! అనిపిచ్చింది. అలా కొన్ని చూస్తా ఉంటాను గానీ టైమ్ పాస్‌కి ఆహ్, వెళ్లి కామెంట్ జేయాలంటే వాళ్ళకేంటో ఇదిగా అనిపిస్తదనుకుంటా. మోస్ట్‌లీ మేమందరం కలిసేది మా పీఎస్ఆర్ అన్నయ్య లైవ్‌లోనే. ఇప్పుడే జస్ట్ అన్నయ్య లైవ్ పెట్టారు. అయిపోయింది. ఇంక తినేసి అన్నయ్యకి నే అడిగాను. అన్నా అన్నయ్య బా చదువుతారు. పంచాక్షరి గాని, దేవుడి సూత్రాలు గాని అన్ని. సరే లైవ్ పెట్టన్నా నైన్‌కి అలా అన్నా వింటాము అని జెప్తే ఇంట్లో గరిక అంతా వేయించావా లక్ష్మి? నాకిప్పుడే వేసెళ్ళింది. <giggles> మా మా రవణమ్మ. పొద్దున్నే మళ్ళా ఇంక హ్మ్. ఉంటది గదా! దేవుడి రూము క్లీనింగ్‌లు. శివాలయంకెళ్ళాలి. బ్రాహ్మణికి మోయనిచ్చుకుంటే మంచిదంట రేపు. ఇంగ అవన్నీ రెడీ చేసి పెట్టాం. ఒకటి నాగపడిగ, ఒక చంద్రకాంతం, చంద్రబింబం అవన్నీ తెప్పిచ్చారు. మనం ఏ హ్మ్. ఏ రాశిలో పుట్టినా మనది ఏ నక్షత్రం అయినా ఆహ్, గ్రహణం అయిపోయిన మ- మరుసటి రోజు ఆహ్, ఖచ్చితంగా ఈ ఈ ఇవన్నీ పాటిస్తే మన లైఫ్‌లో ఉన్న నెగెటివ్ అంతా పోతది. పాజిటివ్ వైబ్స్ వస్తాయంటారు. నాకు మా అమ్మమ్మ ఉన్నప్పటి నుంచి అలవాటిది. హ్మ్.
తీసేయి. ఒకసారి చూసి డోరేస్తానులే నేను. చూడకూడదా? ఏ ఇంకా టైం ఉంది. అవునా? వెళ్ళి పెట్టేసేయి. నా- నేను కూడా ఎండ్ చేసేస్తున్నాను. Bye Lakshmi, good night.